Welcome to TV999 news. Munugode మండల కేంద్రంలో శ్రీ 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 ప్రాచీన శివరామ ఆలయంలో ఈరోజు పాలకూరి నరసింహ గౌడ్ రమాదేవి దంపతులు ఇద్దరు కలిసి భూమి పూజ కార్యక్రమం జరిగింది. సుమారు 10 లక్షల రూపాయలతో వసతి గృహ సమావేశ మందిరం తన సొంత ఖర్చులతో శంకుస్థాపన పూజ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి శివరామ క్షేత్ర ఆలయ కమిటీ సభ్యులు అందరూ కలిసి పాలకూరి నరసింహ గౌడ్ వాళ్ల దంపతులకు సన్మాన కార్యక్రమం జరిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శివరామ క్షేత్ర ఆలయ కమిటీల సభ్యులు మరియు మాజీ సర్పంచ్ మిర్యాల వెంకన్న, జితేందర్ రెడ్డి, చెన్నారెడ్డి, మాజీ ఎంపీటీసీ కర్ణాటక స్వామి, మధుకర్ కుమార్, మల్లేష్, సైదులు, పట్టువారి వెంకన్న, గంజి భిక్షం, ఎడవల్లి సురేష్ తదితర నాయకులు పాల్గొన్నారు.
కాత్యాయని రుద్రదేవమావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమార ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. శ్రీ దుర్గామావాహయామి.
స్థాపయామి పూజయామి.
యథాశక్తి ధ్యాన ఆవాహనాది షోడాశనామ పూజార్థం యథాశక్తిమావాహయామి.
స్థాపయామి పూజయామి.
అతః గ్రామదేవత, గృహదేవత, ఇష్టదేవత, సకల దేవత ముక్కోటి ఆరాధమావాహయామి.
స్థాపయామి పూజయామి.
శ్రీమన్మహాదేవత యథాశక్తి పూజార్థం శ్రీమన్మహాదేవతాయే నమో నమః.
గంధస్యోపరికరణార్థమార్ద్ర కుంకుమాచూర్ణ విలేపన సమర్పయా నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి. ఆయనేతి పరాయనే దుర్వారోహంత పుష్పిణీయర్దాక్షుండరీగాని సముద్రస్య గృహాయ మే పుష్పాని బాంధోః.
పరాయనే దుర్వారోహంత పుష్పేరదాశ పుండరీకాని సముద్రస్య గృహాయ మే పుష్పాణి బాంధో సోమంగళం శేషమశ్చౌదశ ప్రజాపతి ప్రీతాం చాంద్రస. అదః వాస్తుదేవతమావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం వాస్తోష్పతే ప్రతియాని అస్మాన్ సమేషో అనామి వో భవాన యత్వై మహి తన్నో ప్రతితన్నో శంచష్పతే వాస్తుపురుషమావాహయామి.
స్థాపయామి పూజయామి.
శ్రీ మహావాస్తుదేవతాభ్యో నమః. గంధస్యోపనిలక్షసదాభ్యంతరాసుదేః శ్రీమన్మహాదేవతాభ్యో నమః. ఓం ఆదిత్యాది సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్రాశనిభ్యశ్వారాహ వేకేతవే నమో నమః. సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాణాం అత్యంత అనుకూల్యతాబలసిద్ధిరస్సు. ఈశానః సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతే బ్రహ్మణో అధిపతే బ్రహ్మ శివో మే అస్సు సదాశివం. అందరూ కూడా నవధాన్యాలు వేయాలి. ఓం ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యోధనం వసు ధనమింద్రో బృహస్పతిర్వధనం ధనమశ్యుతే వైనదేయా సోమం విప సోమం పిబతి వ్రత్వాహ.
నవధాన్యాలు ఆ నవధాన్యాలు అందరూ ఏం చెప్పు.
అంటే మీరు ఇలా నడండి.
ఇది ఫోటో మళ్ళీ నిలబెడదాం.
అయ్యా అందరూ కూడా నమస్కారం చేసుకోవాలి. దీనికి దండం పెట్టుకోండి జర శంకుకి, పెద్ద మనుషులందరూ కూడా. ఓం శ్రీమన్మహాదేవతాభ్యో నమో నమః. ఇయం వే దేవతాః యో వేదాన్ బ్రహ్మణో వేద బ్రహ్మణో అధిపతే బ్రహ్మ శివో మే అస్సు సదాశివో.
అక్క అట్నే ముందరికి రారే.
శ్రీమన్మహాదేవతాభ్యో నమో నమః. ఇక్కడ ఉన్నారు
చైర్మన్ సాబ్ అందరి ఇటు కొంచెం ముందరకు రారు. అక్క ముందర రా అక్క, ముందరకు ముందు ఇట్లా ఉండరు, అట్నే పట్టుకొని ఉండు ఇక.
దిగాలి కదా ఇట్లకి.
చైర్మన్ సాబ్ ఉండని, అట్నే ఉండని, ఇట్లా ఉండరు ఇక.
దిగాను.
అట్నే ఉండు, అట్నే ఉండు. ఆడ ఉన్నాడా?
ఇంద్రే
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శతమిదం శతం దీర్ఘమాయుః. అశ్వదాయ గోదాయే ధనదాయే మహాధనే ధనం మేష్యతాం దేవే సర్వకామార్థసిద్ధయే.
జర ఇంకకు రారు, ఇంకకు రా.
పుత్రపౌత్రం ధనం ధాన్యం అశ్వశ్వరాజగోరదం భవమాసి ఆయుష్మంతం కరోతు మాం.
సిరకొట్టినది అన్నా, ఒక్కొక్కటి కప్రి, రెండు
ధనలక్ష్మీర్ధనం వాయుర్ధనం సూర్యో
తిరగొట్టు ఉందిగా.
కప్రి.
ధనం వసో ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమశ్యుతే. వైనతేయా సోమం వపు సోమం విపదు వృత్వాః సోమనస్య మాహ్యం ధన కుటుంబస్యానం శుద్ధి వృద్ధి కర్మణే అద్భుతయార్థం చ మహాజనే స్వస్తి దేవతాభ్యో నమో నమః. ఓం రాజాదిరాజాయ ప్రసయ్యసాయినే నమో వయం
కొంచెం ఇటు రారి, ఇటు కొందరు పోరు. మహేష్ ఇటు పోనా.
ఇటు ఎక్కుర్రు, ఇటు తక్కుర్రు.
వైశ్రవణాయ కుర్మహే సమే కామం కామ కామాయ మాయం కామేశ్వరో వైశ్రవణో దదాదో కుబేరా.
సమే కామం కామ కామాయమాయం కామేశ్వరో వైశ్రవణో దదాతు కుబేర.
అన్నయ్య కూడా సర్పంచ్ గారు అన్నయ్య
మేడం మేడం
మీరు ఇవ్వండి అంకుల్.
ఇక్కడ
చిన్న చిన్న చిన్న
పెళ్ళికి
ఓ డీజిల్ హలో, ఆగు, స్వీటు ఆగు.
తూర్పు దిక్కు, తూర్పు సైడ్ పెట్టేసి.
ఏయ్ అట్నే పోతావా?
స్వామన స్వామన
మళ్ళీ పోతే నువ్వు కావు ఇక.
అన్న
నర్సానా ఇంకో
కొబ్బరికాయలు తీసుకోవాలి.
దిగి దిగి.
ఇటు దిక్కు ఐదు దిక్కులో పెట్టేసేయరు. ఐదు దిక్కుల నాలుగు దిక్కులో పెట్టరు ఫస్ట్. ఇంకొకటి ఉంటుంది చూడు
అందుకు పెట్ట బాబు.
పైన.
మునుగోడు ప్రాచీన శివాలయం ఆలయంలో వెనుక భాగంలో మన పాలకూరి నరసింహ గౌడ్ గారు 3 గదులు ఆయన సొంత డబ్బులతోని నిర్మాణం చేపట్టిండు. దీనికి సుమారు 10 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని అంచనా ఉన్నది. వారికి మా గ్రామ ప్రజలు ఆశీర్వాదం ఖచ్చితంగా ఉండాలని కోరుతున్నాం. అదేవిధంగా గతంలో కూడా శివాలయం నామమాత్రంగా ఉన్నదాన్ని కూడా వెలుగులోకి తీసుకొచ్చి అభివృద్ధి చేసిన దాంట్లో కూడా సో గతంలో కూడా 10 లక్షలు 12 లక్షలు పెట్టడం జరిగింది. ఈ శివాలయంలో వాటరు కాలు కట్టుకుంటానికి కూడా వాటి పైప్ లైన్ వేయడం జరిగింది. ఈ అభివృద్ధి శివాలయ అభివృద్ధికి తోడ్పడుతున్న పాలకూరి నరసింహ గారిని ఆ భగవంతుడు కటాక్షించి ఆయురారోగ్యాలతో మరింత సంపన్నుడు కావాలని కోరుకుంటున్నాను.
నామ తత్తుల్యం రామనామ వరానమే సీతారామచంద్ర స్వామి మావాహయామి.
బ్రదర్, నేను ప్రమోద్, స్టార్ 9 వచ్చిన మునుగోడు.
స్థాపయామి పూజయామి.
ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమ ప్రచోదయాత్. ప్రసన్నాంజనేయ స్వామి మావాహయామి.
రవి ఏమన్నా కాల్ చేసిండా?
స్థాపయామి పూజయామి.
ఓం సర్పేభ్యో ఏకేజే పృథివ్యే ఏ అంతరిక్షే దివిదేభ్యో సర్పరాజమావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం వక్రతుండాయ విద్మహే మహాభక్తాయ ధీమహి తన్నో నందీశ్వర ప్రచోదయాత్. మహానందిమావాహయామి.
స్థాపయామి పూజయామి.
యా దేవి సర్వభూతేషు శక్తిరూపేణ సర్వమస్తా నమస్తస్తే నమస్తస్తే నమో నమః. శ్రీ మహాకాత్యాయని రుద్రదేవమావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమార ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. శ్రీ దుర్గామావాహయామి.
స్థాపయామి పూజయామి.
యథాశక్తి ధ్యాన ఆవాహనాది షోడాశనామ పూజార్థం యథాశక్తిమావాహయామి.
స్థాపయామి పూజయామి.
అతః గ్రామదేవత గృహదేవత ఇష్టదేవత సకల దేవత ముక్కోటి ఆరాధమావాహయామి.
స్థాపయామి పూజయామి.
శ్రీమన్మహాదేవత యథాశక్తి పూజార్థం శ్రీమన్మహాదేవతాయే నమో నమః.
గంధస్యోపరిలంకరణార్థమార్ద్ర కుంకుమాచూర్ణ విలేపనం సమర్పయామి. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి. ఆయనేతి పరాయనే దుర్వారోహంత పుష్పనీయర్దాక్షుండరీగాని సముద్రస్య గృహాయ మే పుష్పాని బాంధోః.
పరాయనే దుర్వారోహంత పుష్పేరదాశ పుండరీకాణి సముద్రస్య గృహాయ మే పుష్పాణి బాంధో సోమంగళం శేషమశ్రోతస్య ప్రజాపతి ప్రీతాం చాంద్రస. అదః వాస్తుదేవతమావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం వాస్తోష్పతే ప్రతియాని అస్మాన్ సమేశో అనామి వో భవాన యత్వై మహి తన్నో ప్రతితన్నో దివ్యస్పతి వాస్తుపురుషమావాహయామి.
స్థాపయామి పూజయామి.
శ్రీ మహావాసుదేవతాభ్యో నమః. గంధస్యోపని గారి వారి దంపతులకి ఎల్లవేళలా ఆ శివానుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. ఈ యొక్క శివాలయానికి నూతన గృహం అంటే పంతులకే కానీ కమిటీ సభ్యుల యొక్క సమావేశానికే కానీ వచ్చిపోయే భక్తులకి వాళ్ళ సౌకర్యార్థము టాయిలెట్లకి వాటికి అన్నిటికి కూడా సదుపాయాలకి అనేకంగా కృషి చేస్తున్నారు. సుమారుగా ఈ యొక్క ఆలయానికి అభివృద్ధికై రాజగోపుర నిర్మాణము, తదనంతరం ఇప్పుడు ఈ యొక్క నూతన గృహ ఆరంభాన్ని కూడా చేస్తూ మాకెంతో సహకరిస్తున్నారు. ఆయనకి ఎల్లవేళలా ఆ శివానుగ్రహము కలిగే విధంగా ఉండి అనుగ్రహిస్తాడని దేవుడు అనుకుంటూ ఎల్లవేళలా ప్రార్థిస్తున్నాను. వారి దంపతులు ఎల్లవేళలా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతూ తులతూగుతూ ఉండాలి. ఆ శివానుగ్రహం కలుగుతూ ఉండాలి. ఈ విధముగా మాకు ఎల్లవేళలా ఇదే విధంగా ఆర్థిక సహాయాన్ని పునరాభివృద్ధికై తోడ్పడుతున్న ఆ నరసింహగౌడ్ గారికి వారి దంపతులకి ఇద్దరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మా యొక్క పంతుల తరఫున వారికి ఎల్లవేళలా ధన్యవాదాలను తెలియజేస్తున్నాం. మా కమిటీ సభ్యులు సహకారంతో వారి యొక్క అభివృద్ధిని ఎల్లవేళలా ఇదే విధంగా కొనసాగిస్తూ ఉండాలని కోరుకుంటున్నాము.
ప్రాచీన శివరామాయణంలో మన పాలకూర నరసింహగౌడు రమాదేవి దంపతులు వాళ్ళు ముందుకొచ్చి మన శివాలయమునకు భక్తులకు వచ్చే పోయేటందుకు చాలా ఇబ్బంది కలుగుతుందని గ్రహించి ఒక 6-7 సంవత్సరాల నుంచి బాగా మరి ఎవ్వరూ ముందుకు రాకపోవడం వల్ల మరి ఇద్దరు దంపతులు మేము వాళ్ళ కుటుంబం పరంగా ముందుకొచ్చి మరి పంతులకు కానీ వచ్చిపోయే జనాలకు కానీ వసతి గృహం ఏర్పాటు చేయటకు ముందుకు వచ్చినారు. గతంలో కూడా మరి యాగిరెడ్డి గారు చైర్మన్ ఉన్నప్పుడు కూడా మరి గుడికి గోపురానికి మరియు ముందల వాటర్ సప్లైకి లోపట శంకరుని దగ్గర టైల్స్ కానీ చిన్న చిన్న కార్యక్రమాలు కానీ అతను తోచినంత గ్రామంలో కూడా తోచిన సాయం చేస్తూనే ఉండు ఇప్పటి వరకు. మరి అతనికి మా గుడి తరపున కానీ గ్రామం తరపున కానీ ఎల్లవేళ భగవంతుడు ఆశీర్వదించి వాళ్ళ కుటుంబానికి మంచి చేయాలని కోరుచున్నాను.